నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల ఎనభై తొమ్మిది. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ధనరాశులు ఎన్నైనా పోగు చేయగలం, కానీ జలరాశులను సృష్టించలేము. నీటిని వృధా చేయకండి. భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మార్చకండి. ధనపు రాశుల నెన్నైన దండిగాను చేసి కష్టమెంతయో పోగు చేయగలము, కానీ జలరాశుల నవ్విది కానే కావు. శిష్టులార నీటిని వృధా చేయకండి. శిష్టులార నీటిని వృధా చేయకండి.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.